మనం ఇప్పుడు కొండవీడు ఘాట్ రోడ్డు సమీపంలో ఉన్నాం. అయితే ఈ ప్రదేశాన్ని ఒకసారి గమనించండి. మనం యూట్యూబ్లో చూసినట్లుగా అయితే ఆ ప్రదేశం దగ్గరికి మనం వచ్చి ఉన్నాం. ఇక్కడే ఉదయం నాలుగు గంటలకు ఈ కొండ మీదికి వెళ్ళి ఆ కొండల రాళ్ళ మధ్యలో వాళ్ళు కూడుకొని దేవుణ్ణి ఆరాధించే వారిని మనం యూట్యూబ్లో చూసాం, విన్నాం. కాబట్టి ఆ స్థలానికే మనం వచ్చాం. ఒకసారి గమనించండి. మనము పైకి ఎక్కుతున్నాం. చుట్టూ ఆ యొక్క ప్రదేశాన్ని చూడండి. ఇది కనబడేదే ఆ యొక్క స్థలం. ఈ వీడియోలో క్లియర్గా ఆ స్థలాన్ని మనం చూద్దాం. మేము వేరే దారి గుండా రావటం జరిగింది. మనము పోయేటప్పుడు అసలైన దారి గుండా మనం వెళ్దాం. ఈ వీడియో తీయటం కూడా జరిగింది. అసలు వాళ్ళు ఏ దారి గుండా ఇక్కడికి వచ్చారో ఆ దారిని కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇదే ఆ ప్రదేశం. దేవుని వాక్యాల చేత రాయబడి ఉంది కదా. ఇదిగో మనం యూట్యూబ్లో చూసినట్లుగానే ఉన్న ప్రదేశం ఇదే. ఒకసారి గమనించండి, పరిశీలించండి. మీకు క్లియర్గా చూపించాలని అక్కడికి వెళ్ళి వీడియో తీయటం జరిగింది. నేనే కాదు, ఇక్కడికి నాతో పాటు మా బామ్మర్ది కూడా రావటం జరిగింది. మేము ఇక్కడికి ఎక్కేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఎక్కాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు అసలైన దారి అర్థం కాలేదు. ఇదే అసలైన దారి. ఇది చాలా సులభంగా ఉంది, చాలా చక్కగా ఉంది ఎక్కటానికి మరియు దిగటానికి. ఇదే ఆ దారి. అంతేకాదు ఇక్కడ చక్కగా దారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దారి బాగుంది. ఇదే ఆ కొండ. మనం కొండ కింద భాగానికి వచ్చాం. ఇప్పుడు మనం అశోకరాజన్న తండ్రి సన్నిధి మందిరానికి మనం వెళ్తున్నాం. అశోక్ రాజన్న తండ్రి సన్నిధి మందిరాన్ని మనం చూడబోతున్నాం. ఇదిగో కనబడుతున్నదే తండ్రి సన్నిధి అశోక్ రాజన్న మందిరం. మనం వచ్చి ఉన్నాం. బాప్తీసం ఇచ్చే స్థలం ఇది. ఎంత బాగుందో కదా.
కొండవీడు ఘాట్ రోడ్ సమీపంలో ఉన్న తండ్రి సన్నిధి మందిరం ఇదే. లోపలి భాగం చూడండి ఎంత బాగుందో.